Telugu రాష్ట్రాల్లో వర్షాలు దంచికొడుతున్నాయి. బుడమేరు పొంగి పొర్లుతోంది. కృష్ణానది వరద పోటెత్తింది. దీంతో విజయవాడ మీదుగా వెళ్లేటువంటి పలు రైళ్లు రద్దయితే కొన్నింటిని డైవర్ట్ చేశారు. రైళ్ల రద్దుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు.
భారీ వర్షాలతో కృష్ణానదికి వరదలు పొంగి ప్రవహిస్తుంది. అలాగే ఓ పక్కన బుడమేరు కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది. రైల్వే రైలు పట్టాల మీదకి నీళ్లు వచ్చాయి అనే విధంగా కూడా ఉండడంతో ఇప్పుడు చాలా రైళ్లు క్యాన్సిల్ అయ్యాయి, చాలా రైళ్లు డైవర్షన్ కూడా తీసుకున్నాయి. మనం చూడొచ్చు ఇక్కడ కొన్ని ఏవైతే రైళ్లు క్యాన్సిల్ అయ్యాయో వాటి డీటెయిల్స్, ఏవైతే రైళ్లు డైవర్ట్ అయ్యాయో వాటి డీటెయిల్స్ మొత్తం అంతా కూడా ఇక్కడ పెట్టి ఒక హెల్ప్ డెస్క్ని అయితే ఏర్పాటు చేశారు. వీటన్నిటిలో కూడా ముఖ్యమైన ట్రైన్లు చాలా కూడా డైవర్ట్ అయినట్టుగాను క్యాన్సిల్ అయినట్టుగాను కనిపిస్తుంది. వీటిల్లో ఎక్కువగా రూరల్కి వెళ్ళేవి అంటే ప్యాసింజర్ ట్రైన్స్ ఎక్కువ కనిపిస్తాయి. Zero seven eight eight five seven eight six nine seven eight six eight seven eight seven five ఇలాగా ప్యాసింజర్ ట్రైన్స్ ఎక్కువగా కూడా క్యాన్సిల్ అయ్యి కనిపిస్తాయి. అక్కడక్కడ seventeen two five seven Bezawada Kakinada లాంటి ఎక్స్ప్రెస్ ట్రైన్లు కూడా క్యాన్సిల్ అయినట్టు కనబడుతుంది. ఇక్కడ చూస్తే మద్రాస్ న్యూఢిల్లీ ఇది డైవర్ట్ చేశారు వయా విశాఖపట్నం నాగ్పూర్ మీద అప్ టు నాగ్పూర్, విశాఖపట్నం మీదుగా నాగ్పూర్, రాయ్పూర్ మీదుగా నాగ్పూర్ వెళ్తాయి. అయితే ఈ విధంగా డైవర్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఇంకోటి కొచ్చువేలు నుంచి ఈ కొచ్చువేలు నుంచి ఇండిబాద్కి డైవర్ట్ చేశారనమాట. ఈ డైవర్షన్ కూడా ఇప్పుడు ఈ వర్షాల నేపథ్యంలోనే జరిగింది. అయితే దీనికి సంబంధించి హెల్ప్ డెస్క్ ఎలా పనిచేస్తుంది అనేది కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నాయి, ఎన్ని ఎంక్వైరీస్ వస్తున్నాయి ఇప్పుడు దాకా?
ఎక్కువ మొత్తంలో వస్తున్నాయి సార్ ఎంక్వైరీస్.
ఎంక్వైరీస్ ఎక్కువ వస్తున్నాయి.
మా సార్ చెప్ప మా సారు మాకు ఇచ్చిన విధులను బట్టి మేము చేస్తున్నాం సార్. అందరికీ సమాధానం చెప్.
సో క్యాన్సిలేషన్ ఆరు, డైవర్షన్ పది అయినప్పుడు మీరు దీనిలో అంటే వీటికి కారణాలు ఎలాంటి కారణాలు చెప్తున్నారు? వాళ్ళు అడిగిన వాళ్ళు ఎట్లా వాళ్ళకి ఎలా కన్విన్స్ చేస్తున్నారు?
క్యాన్సిలేషన్ అడిగిన వాళ్ళు క్యాన్సిల్ క్యాన్సిలేషన్ చెప్తాం, డైవర్షన్ వాళ్ళు డైవర్షన్ చెప్తాం.
ఓకే, అంటే రీజన్ ఏమైనా?
రీజన్ మాకు తెలియదు కదా, మాకెక్కడ తెలుసు
ఓకే, ఎక్కడైనా రైలు పట్టాల మీద నీళ్లు నిలిచిపోవడము అట్లాంటి.
ఇలానే అన్నారు, మాకైతే తెలియదు, మేము చూడలేదు కదా.
ఓకే, అంటే ఇప్పుడు దాకా ఎంక్వైరీస్ ఎలా ఉంటున్నాయి ఉదయం నుంచి కూడా?
అంటే ఫుల్ రష్గా ఉంటుంది కదండి, చాలా రష్గా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఓకే, చాలా ఎక్కువ ఉంటున్నాయి ఎంక్వైరీ. ఓకే,
ముగ్గురు పని చేస్తున్నాం మూడు సీట్లలో, ఇద్దరు.
ముగ్గురు పనిచేస్తున్నారు. సో ముగ్గురు టీటీఈలు దీనికోసం పనిచేస్తున్నారు. అలాగే ఇద్దరు రక్షణ కోసం కూడా ఆర్పిఎఫ్ సిబ్బంది కూడా ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళు చూ చూడొచ్చు, ఎంక్వైరీకి వచ్చే వాళ్ళందరూ కూడా క్యాన్సిలేషన్ జరిగింది అంటే ఆల్రెడీ రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, ఇందులో రిజర్వేషన్ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఉండుంటారు. అయితే ఇక్కడ వీళ్ళతో కూడా ఒకసారి మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. బతాయియే సార్, కౌన్ సా ట్రైన్ కే లియే ట్రై కర్ రహే హై, క్యాన్సిల్ హువా యా నహీ?
के लिए सर कैंसिल हो गया है सर, वो बहुत परेशानी हो रही है। और एक ट्रेन और है हमें यहाँ से जब भोपाल तक के लिए क्या था, अभी आके पता चला बहुत परेशानी हो रही है सर। अभी आज के लिए भी नहीं है, रात के लिए भी नहीं है और कल के लिए भी नहीं है। अब पता नहीं, पूछ रहे हैं सर से कहाँ जाना है, पूछना पड़ेगा।
ప్రయాణికులకు సందిగ్ధ పరిస్థితులే ఉన్నాయని అయితే మనం చెప్పొచ్చు. కెమెరా పర్సన్ రెడ్డితో Ram, N T V, Vijayawada railway station నుంచి.